భర్త వ్యాపార ఆర్థిక విషయాలతో సంబంధం లేని పశ్చిమ ఎమ్మెల్యే మాధవి పేరును మీడియాలో వాడుకోవడం చాలా ఆవేదన కలిగించిందని రజక సంఘం రాష్ట్ర నాయకులు చెన్నూరి చెన్నయ్య అన్నారు. శుక్రవారం బీసీ సంఘాల ప్రతినిధులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని గత వారం రోజులుగా బీసీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేసుకుని ఒక వర్గం మీడియా తప్పుడు కథనాలు ప్రసారం చేయడంలో ఏదో ఆంతర్యం దాగి ఉన్నదని పేర్కొన్నారు. ఇలాంటి కథనాలకు ఇకనైనా స్వస్థ పలకకపోతే ఈ విషయంపై తీవ్రంగా స్పందించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇక ఈ సమావేశంలో బీసీ నాయకులు నాగేశ్వరరావు, సంజీవరావు, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజులుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు మరియు ఆమె భర్తపై ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్నటువంటి అసత్య కథనాలపై కలత చెందినటువంటి బీసీ సంఘాలు సంయుక్త సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏ విధమైనటువంటి ఆర్థిక సంబంధాల్లో
నుంచి మాట్లాడుతున్నాం మేము. ముప్పై తొమ్మిదో డివిజన్. నా పేరు చేజర్ల శివకుమార్. ఎక్కడో పిడుగురాళ్ళ దగ్గర జరిగిన చిన్న ఇష్యూ, స్థలం సంబంధించిన చిన్న డిస్ప్యూట్, దాన్ని తీసుకొచ్చి లోకల్ ఎమ్మెల్యేకి ఆపాదించడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళ మిస్సెస్ మిస్సెస్ అని ఒక కారణం మీద తీసుకొచ్చి లోకల్ ఎమ్మెల్యేకి ఆపాదించేస్తారు. చేసింది ఎవరు? కంప్లీట్గా ఆంధ్రజ్యోతి మీడియా. ఎలా ఉంది? తెలుగుదేశం మీడియా తెలుగుదేశం మీడియా ప్రచారంలో పెట్టారు. అలాంటిది ఏం లేదు. సొంత వాళ్ళే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని రోడ్డు మీదకి తీసుకొస్తున్నారు. ఈ విషయంలో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
జనసేన పార్టీ తరఫున ఇరవై ఐదు డివిజన్ అధ్యక్షుడిని కదిరి సంజయ్ నా పేరు. ఈరోజు ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం, గత మూడు రోజులుగా వస్తున్నటువంటి అవాస్తవమైన ప్రింటింగ్ అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్న వార్తలు ఏమైతే ఉన్నాయో, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారు అలాగే వాళ్ళ భర్త గారు రామచంద్రరావు గారి మీద వస్తున్నటువంటి అవాస్తవమైనటువంటి వార్తల్ని ఖండిస్తూ ఈరోజు ఈ సమావేశం, ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క వ్యాపార కోణంలో చూడవలసిన అంశాన్ని రాజకీయ కోణంలో కొంతమంది స్వప్రయోజనాల కోసం ఈర్ష్యతో ఎట్లయితే ఎమ్మెల్యే గారికి ఒక బీసీ మహిళ అవటం చేత, ఆ బీసీ మహిళ అవడం చేతే ఈరోజు ఈ పెద్ద ఎత్తున అగ్రవర్ణాలు కానివ్వండి, లేక ఇతర కుణాలు కానీ వేరే కోణంలో కానివ్వండి ఈ యొక్క దుష్ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి మీరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా కూడా ఒక్కసారి ఆలోచించేయండి. ఎందుకంటే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలిచిన ఒక బీసీ మహిళ సగర్వంగా చెప్పుకుంటూ గుంటూరు చరిత్రలో లిఖితపూర్వమైనటువంటి ఒక చరిత్ర ఇది. ఈ అంశాన్ని కొంతమంది జీర్ణించుకోలేక ఇదే విధంగా ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉండగా ఇది ఒక చిన్న అంశాన్ని తీసుకొని ఒక రాజకీయ కోణంలో దీన్ని కలపడం ఎంతవరకు సమంజసం? ఇది రాజకీయ కోణంలో కాకుండా ఒక కేవలం వ్యాపార నిమిత్తం కోణంలోనే అందరు చూడాలని అందరికీ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ముఖ్యమైన మనవి.
ఇంకో విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా నిజ నిజార్ధన నిజ నిదార్థన అయిన తర్వాతే ఈ యొక్క అంశాన్ని ప్రతి ఒక్క మీడియాలో కానీ ప్రతి ఒక్క చోట దీని అంశాన్ని మీరు ప్రచురించాలని, అలాగే ముఖ్యంగా ఈ సమావేశ కారణం ఒక బీసీ మహిళ ఎక్కడైతే పిఎం గారు అలాగే మన సీఎం ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా బీసీలకి పెద్దపీట వేస్తూ ప్రతి అంశంలో ప్రతి రాజకీయ కోణంలో కూడా బీసీలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ అంటూ ప్రతి ఒక్క దేశ చరిత్రలో మన దేశంలో ముఖ్యంగా బీసీలకు ముఖ్య పాత్ర ఉంది. కానీ కొన్ని రాజకీయ కోణాల్లో బీసీని చాలా తక్కువ అంచనా చూస్తూ బీసీని బ్యాక్ బోన్ కాదు బ్యాక్ బోన్ విరిచే విధంగా ఇలాంటి అంశాలు తీసుకొస్తున్నారు. దయచేసి మీడియా వారు ప్రతి ఒక్కరు ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని నిజ నిదార్థన అయిన తర్వాతే దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా ఒక వ్యాపార కోణంలోనే ఈ సబ్జెక్ట్ జరుగుతుంది కాబట్టి మీరు కూడా దీన్ని గమనించి దీన్ని నిజ నిజ నిర్ధారణ చేసి ఈ యొక్క బీ బీసీ మహిళలు మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేని అంశాలని ఈ విధాన్ని కోణాన్ని మరొకసారి పునరావృతం కాకుండా చూడాలని మీ అందరికీ మనవి చేయడం.